సూపర్ మేరియోలా సుమన్ ఆట. నిజానికి ఈ గేమ్లో సంజనకి చాలా అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే సుమన్ తాను ఉన్న హైట్కి ఇలా బాక్స్ మీద బాక్స్ పెట్టడం చాలా కష్టం. కానీ సంజనకి ఫుల్ పోటీ ఇస్తూ సుమన్ బాక్స్ మీద బాక్స్ ఎగరేసి మరీ నిలబెట్టాడు. దీంతో సుమన్ ఆట చూసి అందరూ క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేశారు. అలా చివరికి సంజన సుమన్ ఇద్దరూ ఒకే ఎత్తులో టవర్ కట్టేశారు. దీంతో కళ్యాణ్కి ఏం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాని పరిస్థితి వచ్చింది. టవర్ ఎప్పుడైనా స్ట్రైట్గా ఉండాలనుకుంటాం. అలానే సంజన గారు నిర్మించిన టవర్ స్ట్రైట్గా, స్ట్రాంగ్గా, పర్ఫెక్ట్గా ఉంది కనుక అని కళ్యాణ్ తన డెసిషన్ చెప్పబోయాడు. ఇంతలో టవర్ ఏ పొజిషన్లో ఉన్నా పర్లేదు అన్నారు కదా అంటూ తనుజ మధ్యలో క్వశ్చన్ చేసింది. దీనికి తనుజ, నేను వాళ్ళ గేమ్లో స్పిరిట్ పెంచడానికి అలా చెప్పా, ఇస్తానా ఇవ్వనా అనేది నా డెసిషన్, మీరు ఒకరికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి అలానే చూస్తారు, కానీ నేను ఇద్దరివి చూడాలి అంటూ కళ్యాణ్ వాదించాడు. అలా అయితే లాస్ట్ బాక్స్ ఆయనే ముందు పెట్టాడు కదా, అప్పుడు ఆయనదే ఎక్కువసేపు స్టేబుల్గా ఉన్నట్లు కదా అంటూ దివ్య కూడా పాయింట్ లేవనెత్తింది. అయినా కానీ ఇది నా డెసిషన్ అంటూ కళ్యాణ్ గట్టిగా నిలబడ్డాడు. తనుజ వర్సెస్ కళ్యాణ్. ఇక కళ్యాణ్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ తనుజ గట్టిగా గొడవ చేసింది. కళ్యాణ్, నువ్వు ముందు చెప్పాల్సింది స్ట్రైట్గా ఉండాలని, నీకు నచ్చినట్లు చెప్పేసి ఇప్పుడు మారుస్తానంటే ఎలా కుదురుతుంది అంటూ తనుజ అరిచింది. దీంతో ఇదిగో నీకు సగం సగం అర్థమైందని అలా చెప్పకు, నీకు ఇష్టం వచ్చినట్లు చెప్తే వినడానికి రెడీగా ఎవడూ లేడిక్కడ అంటూ కళ్యాణ్ సీరియస్ అయ్యాడు. నువ్వు చెప్పిన మాట మీద లేవు కళ్యాణ్, గేమ్ స్టార్ట్ అయ్యే ముందు చెప్పిన పాయింట్ వేరు, అయిపోయాక చెప్తున్న మాటలు వేరు అని తనుజ ఇంకా రెచ్చగొట్టింది. దీంతో నీకు అదే చెప్తున్నా తనుజ, అదే వద్దు, సంచాలక్గా నా డెసిషన్ ఫైనల్ అంటూ కళ్యాణ్ అన్నాడు. ఫెయిల్ సంచాలక్ అనగానే బాక్స్ బద్దలు. తనుజ అయినా సరే వదలకుండా సాగదీసింది. ఆయన హైట్కి అందకపోయినా రీచ్ చేశారు అని తనుజ చెప్పగానే ఓకే హైట్ మ్యాటర్సే కదా అయితే అని కళ్యాణ్ అడిగాడు. అవును అని తనుజ చెప్పగానే రెండు హైట్స్ ఈక్వల్గా ఉన్నాయి, ఇప్పుడు చెప్పు నువ్వు డెసిషన్ ఎవరికి ఇవ్వాలో అని కళ్యాణ్ సూటిగా అడిగాడు. నన్ను అడిగితే నేను సుమన్ గారికనే చెప్తాను అని తనుజ అంది. దీంతో సరే అయితే కూర్చో, నేను అది ఇవ్వను, కూర్చో నేను ఇవ్వను తనుజ అంటూ కళ్యాణ్ ఫైర్ అయ్యాడు. దీంతో ఫెయిల్ సంచాలక్ అంటూ తనుజ అరిచింది. వెరీ గుడ్, నైస్ స్టేట్మెంట్ అంటూ కళ్యాణ్ సీరియస్ అయ్యాడు. పెట్టుకో ఇచ్చుకో అంటూ తనుజ సెటైర్లు వేసింది. దీంతో సంజన గెలిచిందంటూ కళ్యాణ్ చెప్పేసి నిలబెట్టిన బాక్సుల్ని తనుజ మీద కోపంతో గట్టిగా గుద్ది పడగొట్టాడు. ఫెయిల్ సంచాలక్ అంటే కోపం వస్తుంది. దివ్య కూడా కళ్యాణ్ డెసిషన్ పై మాట్లాడింది. క్లియర్ గా ఒక పాయింట్ చెప్పలేదు కళ్యాణ్ నువ్వు అని దివ్య అంది. రాంగ్ గేమ్ అయినా సరే కరెక్ట్ అని పోర్ట్రేట్ చేయడానికి చూస్తే తీసుకోవడానికి ఎవడు లేడిక్కడ.
ఇష్టం వచ్చినట్లు స్టేట్మెంట్స్ ఇస్తారు అంటూ కళ్యాణ్ కోప్పడ్డాడు. తర్వాత ఇమ్ముతో మాట్లాడుతూ మళ్ళీ ఇదే టాపిక్ మాట్లాడాడు కళ్యాణ్. ఎవడు ఏదనుకుంటే అదే గేమ్, రూల్స్ గిల్స్ ఏం వినడం లేదు ఎవడు కాదన్నా ఇప్పుడు మ్యాన్ ఆఫ్ the మ్యాచ్కి విన్ ఇస్తావా నువ్వు, విన్ అయిన టీంకి ఇస్తావా? మనకి సపోర్ట్ చేసినోడి గురించి లక్ష మాట్లాడతామన్నా ఫెయిల్ సంచాలకంట మనుషులు మాట్లాడే మాటలు అలా ఉంటాయి, ఫెయిల్ సంచాలకంటే ఎలా ఉంటుంది అంటూ కళ్యాణ్ సీరియస్ అయ్యాడు.